Hello viewers, welcome to my channel. Karthik అంటే Chetan Krishna జల్సాగా ఫ్రెండ్స్తో కలిసి హ్యాపీగా లైఫ్ను ఎంజాయ్ చేస్తుంటాడు. సుహానా అంటే హెబ్బా పటేల్ను తొలిచూపులోనే ప్రేమిస్తాడు. మనసులో ప్రేమ ఉన్న సుహానాను లవ్ చేయడానికి నిరాకరిస్తుంది. కానీ పోలాండ్కు జాలీ ట్రిప్కు వెళ్లిన కార్తిక్కు సుహానా కూడా జత కలుస్తుంది. అయితే తన ప్రేమను అంగీకరించడానికి ఆమె ఓ పరీక్ష పెట్టిందనే కారణంతో సుహానాకు బ్రేకప్ చెప్పి మరో యువతితో నిశ్చితార్థానికి సిద్ధమవుతాడు. అయితే పోలాండ్ అమ్మాయితో కూడా కార్తిక్ ఎంగేజ్మెంట్ చేసుకోకుండానే బ్రేకప్ అవుతుంది. ఆ తర్వాత తమ మధ్య ఉన్న విభేదాలను పరిష్కరించుకొని కార్తిక్ సుహానా ఒకటవుదామని అనుకుంటారు. కానీ వారి ప్రేమకు కార్తిక్ తండ్రి Sai Kumar పై పాత పగ కారణంగా సుహానా నాన్న పెదనాన్నలు అంటే వినయ్ వర్మ, Benarjee అడ్డుగా నిలుస్తారు. తొలుత కార్తిక్ ప్రేమను సుహానా ఎందుకు నిరాకరించింది? పోలాండ్లో కుదిరిన సంబంధాన్ని కార్తిక్ ఎందుకు బ్రేకప్ చేసుకున్నాడు? హెబ్బా గురించి కార్తీక్ ఏం తెలుసుకొని ఆమె ప్రేమను అంగీకరిస్తాడు? కార్తిక్ తండ్రిపై సుహానా ఫాదర్కు ఉన్న పాత పగ ఏంటి? ఇక కార్తిక్ ఫ్రెండ్స్ Praveen, నవీన్ పై సుహానా పెదనాన్నలకు ఎందుకు కోపం ఉంది? ఇలాంటి ప్రతికూల పరిస్థితులను సానుకూలంగా మార్చుకొని కార్తిక్ సుహానాలు తమ పెళ్లికి మార్గం సుగమం చేసుకున్నారా లేదా అనే ప్రశ్నలకు సమాధానమే ధూమ్ధామ్ సినిమా కథ. దర్శకుడు Sai Kishore Macha తన సినిమాకు పాత కథని ఎంచుకొని కొత్తగా ఇచ్చిన ట్రీట్మెంట్ బాగుంది. ప్రేమ కథ రొటీన్గా ఉన్న కొత్తగా రాసుకున్న సీన్లు, ఆ కథ మూడ్ను ఎలివేట్ చేసుకునేందుకు వాడుకున్న లొకేషన్లు కొత్తదనం తెచ్చిపెట్టాయి. ఇక సెకండ్ హాఫ్లో Vennela Kishore క్యారెక్టర్ను పరిచయం చేసి నవ్వుల నావపై ప్రయాణించేలా చేశాడు. సెకండ్ హాఫ్లో Vennela Kishore తన డైలాగ్స్, యాక్టింగ్ ఫన్తో నవ్వులు పూయించాడు. క్లీన్ కామెడీతో ఆద్యంతం సినిమాకు సగం బలంగా నిలిచాడు. అయితే సాయి కిషోర్ అనుసరించిన కామెడీ ట్రాక్ బాగా వర్కౌట్ అయింది. పలు రకాల క్యారెక్టర్లతో ఈవీవి శ్రీను వైట్ల సినిమాలను గుర్తుకు చేశాడనిపిస్తుంది. ఇక నటీనటుల విషయానికి వస్తే Chetan Krishna తొలి పరిచయం ద్వారా ఆకట్టుకునే ప్రయత్నం చేశాడు. కొత్త హీరోకు ఉండే కొన్ని లోపాలను అధిగమించాడని చెప్పాలి. నూతన పరిచయం అనే ఫీలింగ్ రాకుండా ఫస్ట్ సినిమాలో ఉండే బెరుకును కనిపించకుండా చాలా జాగ్రత్తలు పడ్డాడు. లుక్ వైజ్, యాక్టింగ్ వైజ్ పర్వాలేదు. నటన పరంగా, ఈజ్ పరంగా తన ప్రతిభకు మెరుగు పెట్టుకుంటే తెలుగు సినిమా ఇండస్ట్రీకి మంచి హీరో అవుతాడనే ఫీలింగ్ను తన సినిమా ద్వారా కల్పించాడు. ఇక హెబ్బా గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆమె ఇప్పటికే ఎన్నో హిట్ సినిమాల్లో గ్లామర్ కాకుండా పర్ఫార్మెన్స్ రుచిని చూపించింది. కొత్త హీరోతో కలిసి మంచి కెమిస్ట్రీని పండించింది. కేవలం అందచందాలకే పరిమితం కాకుండా సినిమా భారాన్ని కూడా కొంతవరకు తన భుజాల మీద మోసాననే ఫీలింగ్ని కల్పించింది. ఇక సెకండ్ హాఫ్లో క్యారెక్టర్ ఆర్టిస్టులు, కమేడియన్లదే హవా ఈ సినిమాలో కనిపిస్తుంది. Vennela Kishore చెలరేగిపోతే Praveen, నవీన్ ఆయనకు తోడుగా నిలిచారు. ఇక శ్రీనివాసరావు, Benarjee, Goparaju Ramana, వినయ్ వర్మ సీరియస్ పాత్రలతో కామెడీని జనరేట్ చేసి నవ్వించారు. ఈ సినిమాలో నటించిన రతిక రోజ్, యాంకర్ హర్షిని, ఇతర నటీనటులు ప్రతి ఒక్కరూ తమ పాత్ర పరిధి మేరకు న్యాయం చేశారు. ఇక సాంకేతిక నిపుణుల విషయానికి వస్తే ఈ సినిమాకు గోపి సుందర్, సిద్ధార్థ రామస్వామి, గోపిమోహన్, Praveen వర్మ పనితీరు ప్లస్ పాయింట్. పోలాండ్ ఎపిసోడ్ అలాగే సెకండ్ హాఫ్లో పెళ్లి ఎపిసోడ్ను చాలా రిచ్గా తెరకెక్కించడంలో సిద్ధార్థ్ తన ప్రతిభను చూపించాడు. అలాగే గోపి సుందర్ పాటలు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాకు ఫ్రెష్నెస్ను తెచ్చిపెట్టాయి. ఇక అమర్ రెడ్డి ఎడిటింగ్ బాగుంది. శాస్త్రి గారి సాహిత్యంతో పాటు పాటలు మెలోడీగా మారాయి. ఇక MS Ram Kumar అనుసరించిన నిర్మాణం సినిమాను చాలా రిచ్గా కనిపించింది. క్వాలిటీ విషయంలో ఎలాంటి రాజీ పడకుండా సినిమాను మంచి ఫీల్ గుడ్ సినిమాగా రూపొందించారు. తన కుమారుడిపై ప్రేమ కాకుండా సినిమాపై తనకుండే అభిరుచిని రామ్ కుమార్ చూపించుకున్నారు అనిపిస్తుంది. ఇక ధూమ్ధామ్ సినిమా విషయానికి వస్తే పాత కథను కొత్తగా ప్రజెంట్ చేశారని చెప్పాలి. కానీ కథా కథనాల్లో ఉండే స్పీడ్, సన్నివేశాల్లో ఉండే రొమాన్స్, లవ్, కామెడీ మూవీని ఫ్రెష్గా కనిపించేలా చేశాయి. Sai Kumar మచ్చ దర్శకత్వం, Gopi Mohan screen play formula Telugu audience నచ్చేలా ఉంటుంది. 2 గంటల పాటు ఎలాంటి ఇబ్బంది లేకుండా హాయిగా నవ్వుకునే అంశాలు ఉన్నాయి. కొత్తదనం, వెరైటీ సినిమాలను కోరుకునే వారిని పక్కన పెడితే రెగ్యులర్ ఆడియన్స్కి ఈ సినిమా నచ్చేలా ఉంటుంది. ఫన్ కామెడీని చూడాలనుకునే వారు ధూమ్ధామ్ సినిమాపై ఓ లుక్ వేయండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.